నమస్తే, welcome to TV999 news. Solar విద్యుత్తును జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. జిల్లా కేంద్రంలోని హైదరాబాద్ రోడ్డు వివేకానంద విగ్రహం సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన ట్రూ జోన్ సోలార్ స్టోర్ ను ఆయన ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీనివాస్ జక్కల, నల్గొండ జిల్లా డీలర్ చింతపల్లి కృష్ణ, మాజీ మున్సిపల్ చైర్మన్ బూరే శ్రీనివాస్ రెడ్డి, కాంగ్రెస్ పట్టణ పార్టీ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి, సర్పంచ్లు పాపకంటి సైదులు, వెంకన్న యాదవ్, చింతపల్లి జానీ, గోలి సైదులు, వేణు మేదరి, శ్రీనివాస్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ట్రూజోన్ సోలార్ షాప్ షోరూమ్ ని ఈరోజు రాష్ట్ర రోడ్ భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వచ్చి ముఖ్య అతిథిగా వచ్చి షాపును ప్రారంభించారు. ఆయన యజమాని ప్రొపరైటర్ కొత్తపల్లి కృష్ణ మనతో ఉన్నారు. చెప్పండి, ఈ షోరూమ్ చింతపల్లి కృష్ణ గారు మనతో ఉన్నారు.
చింతపల్లి.
చెప్పండి, ఈ షోరూమ్ ప్రారంభించడం ఇలా ఉన్నవాటి అవైలబుల్ ఏంటి, ఈ సోలార్ కంపెనీ యొక్క ప్రత్యేకత ఏంటి చెప్పండి.
ఈ ట్రూజోన్ సోలారు మన నల్లగొండ జిల్లాలో ఓపెన్ కావటం సంతోషకరంగా ఉంది. ఈ ట్రూజోన్ సోలార్ వల్ల ప్రతి క్వాలిటీ విషయంలో కానీ ప్లస్ వర్క్ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా వర్క్ చేస్తుంది. మీకు ఎవరికి కరెంట్ బిల్లు జీరో చేసుకోవటానికి మేము ఈ కంపెనీ తరఫున మీ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటున్నాము. మా కంపెనీ ఎంప్లాయీస్ టీం అందరూ వీళ్ళు ఉన్నారు, అందరూ సపోర్ట్ చేయడానికి.
అంటే ఈ ట్రూజోన్ సోలార్ యొక్క ప్రత్యేకతలు ఏమిటి? ఇక్కడ ఉన్న ఏ ఏ ధరల్లో మీకు లభ్యమవుతున్నాయి? ఎంత అంటే యూనిట్ వారీగా తీసుకుంటున్నారా? ఎలా ఉంటుంది దీని యొక్క?
ఈ ట్రూజోన్ సోలార్ అనేది ప్రతి ఇంటికి కంపల్సరీగా పెట్టుకోవాల్సి ఉంటుంది. మినిమం 3 కిలోవాట్ పెట్టుకుంటే 2 ల్యాక్స్ అవుతుంది. గవర్నమెంట్ 78,000 సబ్సిడీ ఇస్తుంది. మిగతా 1,20,000 మనం గవర్నమెంట్ లోన్ ప్రొవైడ్ చేపిస్తున్నాము. మీరు కరెంటు బిల్ కట్టుకునేది ఈఎంఐ రూపంలో ఒక 3-4 ఇయర్స్ కట్టుకుంటే మీకు 30 ఇయర్స్ వరకు కరెంటు బిల్ లేకుండా ఉంటుంది. అందుకని మేము దీన్ని ఎంకరేజ్ చేస్తున్నాం.
ఇది ఏమైనా నల్గొండ పట్టణ ప్రాంతానికైనా గ్రామాలకు కూడా విస్తరించే అవకాశాలు ఉన్నాయా?
పట్టణానికి, గ్రామాలకు మొత్తం ఎవరి అయినా పెట్టుకోవటానికి ఆస్కారం ఉంది. అందరికీ సబ్సిడీ వర్తిస్తుంది. అందరు ఎవ్వరు గవర్నమెంట్ ఎంప్లాయీ అనేది లేదు, ఎవరైనా అందరికీ వర్తిస్తుంది. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు.
చివరగా మీరు ఈ పట్టణ కానీ గ్రామ ప్రాంతాలకు ఏం చెప్పదలుచుకుంటున్నారు చెప్పండి.
మీరు ఒక కంపెనీ సోలార్ పెట్టుకునే ముందు ఒక కంపెనీ, ఒక బ్రాండ్ సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే సర్వీస్ ముఖ్యం. దీనికి 30 సంవత్సరాలు సర్వీస్ ఇవ్వాలి కాబట్టి 30 సంవత్సరాలు సర్వీస్ ఇచ్చే కంపెనీ ఏది అని మీరు ఆ కంపెనీని బ్రాండ్ బ్రాండ్ ప్రొవైడ్ చేసుకోండి. చేసుకొని మీరు ఆ సోలారు ఏది పెట్టుకుంటే బాగుంటుంది అనేది సెట్ చేసుకొని అన్ని విధాలుగా మీకు నచ్చితేనే మా సోలార్ కంపెనీకి రండి. మాది ట్రూజోన్ సోలారు ఏ విషయంలో కూడా కాంప్రమైజ్ కాకుండా పిన్ టు పిన్ అన్ని క్వాలిటీ మెయింటైన్ చేస్తుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వచ్చిన క్లయింట్కి కూడా ఏ ప్రాబ్లం లేకుండా లోన్ కానించి సబ్సిడీ కానించి అన్నీ మేమే ప్రొవైడ్ చేపిస్తాము. క్లయింట్కు ఎవరికి ఇబ్బంది లేకుండా మీటర్తో సహా పెట్టించేంత వరకు మాదే బాధ్యత.
ఇది ట్రూ జోన్ సోలార్ నూతనంగా ఏర్పాటు చేసినటువంటి యజమాని చెప్తుంది. మీకు ఎలాంటి లోన్ కావాలన్నా ఏం చేయాలన్నా కానీ మేము పూర్తిగా బాధ్యత వహిస్తాం. దీనివల్ల మీకు చాలా సౌకర్యాలు ఉంటాయి, మీ విద్యుత్ శక్తి కూడా ఆదా అవుతుందని తెలుపుతున్నారు. ఈ పట్టణ గ్రామ ప్రజలంతా మీరు ఒకసారి ఆలోచించి ఒకసారి మా ట్రూజోన్ సోలార్ని తీసుకొని మీరు వినియోగించుకోవాలని కోరుతున్నారు. నల్గొండలో లక్ష్మణ్. చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నల్గొండ జిల్లా వాసులందరికీ ఒక తీపి కబురు. ట్రూజోన్ సోలార్ వారి డీలర్షిప్ ఈరోజు ఇక్కడ ప్రారంభోత్సవం జరిగింది. మన నల్గొండ వాసులందరికీ ట్రూజోన్ సోలార్ 17 సంవత్సరాల జర్నీలో సోలార్ జర్నీ, సో 17 సంవత్సరాల జర్నీ ఈరోజు నల్గొండ వాసులకు తీసుకురావడం జరిగింది. Truzon solar residential, commercial and industrial projects చేస్తుందండి. మనకు 5 రాష్ట్రాలలో విస్తరించబడింది ఇది. అండ్ టోటల్ ఇన్హౌస్ టీమ్ అంటే జనరల్గా ఏంటంటే సోలార్లో చాలా మంది అపోహలు ఉంటాయి, అవేర్నెస్ కూడా లేదు, అపోహలు కూడా ఉన్నాయి. కానీ ఈరోజు ట్రూజోన్ సోలార్ కనుక తీసుకున్నట్టయితే ఫస్ట్ మేము ఒక కస్టమర్ని పర్ఫెక్ట్గా ఎడ్యుకేట్ చేసి ఆయన యొక్క సోలార్ జర్నీ ప్రయాణం ఏదైతే ఉంటుందో 25 సంవత్సరాల వరకు ఆ సిస్టమ్, 25 నుంచి 30 సంవత్సరాల వరకు ఆ సిస్టమ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఎంక్వైరీ నుంచి సింక్రనైజేషన్ వరకు కంపెనీ చూసుకుంటుందండి. ఈరోజు నల్గొండ జిల్లాలో మన కృష్ణ గారు డీలర్షిప్ తీసుకోవడం జరిగింది ట్రూజోన్ సోలార్ది. అదేవిధంగా ఈ service centre, sales centre and అన్ని రకాల సోలార్ రిక్వైర్మెంట్స్ ఏవైతే కస్టమర్స్కి ఉన్నాయో వాళ్ళందరూ ఇక్కడికి విచ్చేయచ్చు. అండ్ అదేవిధంగా ఈ సోలార్ జర్నీని అంటే క్లీన్ సస్టైనబుల్ ఎనర్జీని మీరు పొందవచ్చండి ట్రూజోన్ సోలార్ ద్వారా. So thank you so much. అందరికీ దయచేసి చెప్పేది ఏంటంటే మీరు ఏదైతే మీ ఇల్లు కట్టుకుంటున్నారో ఆ ఇల్లు పైకప్పు ఖాళీగా ఉంటుంది. ఆ పైకప్పు ఉన్న ఖాళీ ఉన్న పైకప్పు మీద మీరు సోలార్ సిస్టమ్ కనుక ఇన్స్టలేషన్ చేసుకున్నట్టయితే మీకు క్లీన్ అండ్ సస్టైనబుల్ ఎనర్జీ మీరు పొందవచ్చండి. దీంట్లో పిఎం సూర్యఘర్ సబ్సిడీ కూడా 78,000 వరకు మీరు పొందొచ్చు.
నేను చెప్పినట్టు ట్రూజాన్ సోలార్ అంటే ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని మేము మీ దగ్గరికి తీసుకొస్తున్నాము అండ్ తప్పకుండా we will give our best services.
అంటే ఎలాంటి అవైలబుల్ ఉన్నాయి మీ ప్రైస్లలో కూడా ఎట్లాంటి
Sir?
ప్రైస్లలో ఎలాంటి అవైలబుల్?
ఓకే, దీంట్లో ఏంటంటే అండి, 1 కిలోవాట్ నుంచి వెళ్ళి 1 మెగావాట్ వరకు కూడా రిక్వైర్మెంట్స్ ఉంటాయి. కాకపోతే దీంట్లో ఏంటంటే ఫస్ట్ మనం ఎంక్వైరీ చేసిన తర్వాత సైట్ సర్వే చేస్తాం. సైట్ సర్వే చేసిన తర్వాత మన దగ్గర ఇన్ హౌస్ టెక్నికల్ టీం ఉంటుంది, ప్రాజెక్ట్ టీం ఉంటుంది అండ్ డిజైన్ టీం ఉంటుంది. వాళ్ళు సైట్ సర్వే అయిన తర్వాత డిజైన్ చేస్తారు. డిజైన్ చేసిన తర్వాత మీ యొక్క ఎలక్ట్రిసిటీ బిల్ ఏదైతే వస్తుందో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు ఎంత కిలోవాట్ రిక్వైర్మెంట్ ఉంటుందో అనేది సజెస్ట్ చేస్తామండి. దాన్ని బట్టి మనం ప్రైస్ చెప్తాం. సో జనరల్ ఏంటంటే ఒక 3 కిలోవాట్ సిస్టమ్, జనరల్ ఒక 2 bedroom to 3 bedroom house కనుక ఉన్నట్టయితే ఒక 3 కిలోవాట్ సిస్టమ్ మనం ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు. దానికి 2,30,000 వరకు పడుతుంది. దాంట్లో 78,000 సబ్సిడీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీ అకౌంట్లో డైరెక్ట్ పడుతుందండి. సో ఇలాగా మీరు మీ యొక్క ఖాళీ ఉన్న పైకప్ని వాడుకోవచ్చు. అండ్ మీరు ఏదైతే ఎలక్ట్రిసిటీ బిల్ కడతారో ఆ ఎలక్ట్రిసిటీ బిల్ని ఈఎంఐ ద్వారా మీరు దాన్ని కట్టినట్టయితే 3 నుంచి 4 సంవత్సరాలలో మీ పెట్టిన పెట్టుబడి వెళ్ళిపోతుంది. అంటే రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేస్తుంది. ఆ తర్వాత 25 నుంచి 27 సంవత్సరాలు మీకు ఫ్రీ కరెంట్ వస్తుంది. సో ఇలాగా మీరు అద్భుతంగా మీ యొక్క ఎనర్జీని, క్లీన్ ఎనర్జీని ఒక సిస్టమ్, ఒక ప్లాంట్, ఒక చిన్న ప్లాంట్ని అక్కడ ఆవిష్కరించి అంటే మీరు తప్పకుండా దాన్ని యూజ్ చేసుకోవచ్చు, ఇన్స్టలేషన్ చేసుకోవాలి.
లోన్ సౌకర్యాలు ఏమైనా ఉన్నాయా సార్?
సో లోన్ సౌకర్యాలు ఉన్నాయండి. దీంట్లో మీరు అన్ని బ్యాంకులు ఈరోజు సెంట్రల్ బ్యాంక్స్ కావచ్చు, స్టేట్ బ్యాంక్స్ కావచ్చు, తర్వాత గ్రామీణ బ్యాంక్స్ కావచ్చు, ఆ ప్రాసెస్ అంతా కూడా మన టీం ఇక్కడ నల్గొండలోనే మన టీము ప్రతి కస్టమర్కి అందుబాటులో ఉంచుతుంది. అండ్ ఆ ప్రాసెస్ కూడా కంప్లీట్ సపోర్ట్ చేస్తుంది లోన్స్కి. అదే చెప్పినట్టు నేను ఏదైతే మీరు ఎలక్ట్రిసిటీ బిల్ కడుతున్నారో దాన్ని మీరు ఈఎంఐ రూపంగా మార్చుకొని 3 నుంచి 4 సంవత్సరాలలో కట్టేసినట్టయితే ఆ తర్వాత మీకు 25 సంవత్సరాలు ఫ్రీ ఎనర్జీ అని చెప్పచ్చు.
సార్, చివరిగా ఒక ఈ నల్గొండ పట్టణ ప్రజలు కానీ పరిసరాల ప్రజలు కానీ చెప్పే ఆ విధంగా చెప్పండి.
చెప్పండి. సో ఈరోజు మీకు అద్భుతమైన అవకాశం ఏంటంటే నల్గొండ జిల్లాలో ఉన్న పరిసర మండలాల్లో ఎక్కడైనా కానీ మీరు ట్రూజోన్ సోలార్ వారి సిస్టమ్ని అందుబాటులోకి తీసుకొచ్చాం. ఎందుకు అందుబాటులోకి అంటే ఇక్కడ మనకు ఇన్ హౌస్ టీమ్ అంటే ఇక్కడ నల్గొండ ఈ ఆఫీస్లో ఆల్మోస్ట్ ఆరుగురు టెక్నీషియన్స్, ఇద్దరు సేల్స్ ఎగ్జిక్యూటివ్స్, తర్వాత కస్టమర్ కేర్కి సంబంధించిన ఇద్దరు ఎగ్జిక్యూటివ్స్ ఇక్కడే ఉంటారండి. అలాగే మన కంపెనీ తరఫు నుంచి, ట్రూజాన్ సోలార్ తరఫు నుంచి మన టెరిటరీ సేల్స్ మేనేజర్ కూడా ఇక్కడే ఉంటారు, supported by Warangal zone area sales manager. So ఈ విధంగా నల్గొండ వాసులకి అందుబాటులో ఉంటాయి ప్రతి సర్వీస్. అంటే ఒక ఎంక్వైరీ కావచ్చు, ఒక డిజైన్ కావచ్చు, ఒక ఇన్స్టలేషన్ కావచ్చు, సింక్రనైజేషన్ కావచ్చు, గ్రిడ్కి కంప్లీట్ సింక్రనైజేషన్ కూడా మనమే చూస్తాం. సో అన్ని సదుపాయాలు ఇక్కడే మీకు అమర్చి ఉన్నాయి. సో దీన్ని మీరు అవకాశంగా తీసుకొని వాడుకోగలిగితే చాలా అద్భుతంగా ఉంటుందండి. Results are very good and Truzon Solar only A grade components మాత్రమే వాడుతుంది. క్వాలిటీ కాంపోనెంట్స్ ఉంటాయి, క్వాలిటీ సర్వీస్ ఉంటుందండి. దీని తద్వారా కస్టమర్కి ఏదైతే ప్లాంట్, చిన్న సోలార్ ప్లాంట్ మనం ఇన్స్టలేషన్ చేస్తామో అది 25 నుంచి 30 సంవత్సరాలు హ్యాపీగా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. Thank you అండి. Thank you.